ధర్మవరానికి ఏమైంది? మొన్న వైసీపీ పార్టీ నాయకుల మీద దాడులు, ఈరోజు బీజేపీ నాయకుల మీద తిరుగుబాటు. చూడండి మరి ఎంత దారుణంగా ఉందో. ఒకప్పుడు ధర్మారం ప్రశాంతంగా ఉండేది వైసీపీ పార్టీ ఉన్నప్పుడు. ఇప్పుడు వైసీపీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ధర్మారం పరిస్థితి చూడండి ఒకసారి. ఎవరు ప్రభుత్వంలో ప్రశాంతంగా ఉంది ధర్మవరం? కూటమి ప్రభుత్వంలోనా, వైసీపీ పార్టీ ప్రభుత్వంలోనా? ఎవరు ప్రభుత్వంలో ప్రశాంతంగా ఉంది ధర్మవరం అని అంటే వైసీపీ ప్రభుత్వంలోనే ప్రభ ప్రశాంతంగా ఉంది. ఏ దాడులు ఏ ఘర్షణలు ఎక్కడా లేవు. ధర్మారం కేతిరెడ్డి గారు ఉదయాన్నే మార్నింగ్ వాక్ అని ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజలకు అండగా ఉంటూ నిత్యం ప్రజల కోసం ఉన్న వ్యక్తి ధర్మవరం కేతిరెడ్డి గారు అని కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తున్నారు. ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన కానించి, అది కూటమి ప్రభుత్వంలో బీజేపీ నాయకులు సత్యరాజ్ కుమార్ వచ్చిన కానించి అరాచకాలు, గొడవలు, దాడులు, విధ్వంసాలు అనే విధంగా ధర్మవరం ధర్మవరంలో జరుగుతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే మొన్న చూసాం, మొన్న ఏదైతే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలను కలవడానికి సబ్ జైలు దగ్గరికి వెళ్తుంటే రోడ్డుకు అడ్డం పడి వెహికల్ మీద ఎక్కి ఎక్కి దాడి చేసే ప్రయత్నం చేస్తే వెహికల్ దూసుకొని వెళ్తే ఆ కారు మించి పడితే దానికి కేసు పెట్టారు ధర్మ కేతిరెడ్డి గారి మీద. మరి ఇది అన్యాయమా అక్రమమా అని నేను చెప్పాలంటే ఒక్క మాటలో మనమైతే చెప్పేది కాదు. అది అది దేవుడికి కానీ నిర్ణయించలేదు అది. ఎందుకంటే ప్రభుత్వాలు అట్టున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నీ ప్రాణాల మీదకి వచ్చినట్టు నువ్వు రక్షణ కాపాడు, నీ ప్రాణం కాపాడుకోవాలి అనే విధంగా ఉంటుంది. కానీ ఇలా కాదు, నీ ప్రాణం మీదకి వచ్చినా సరే నువ్వు చేతులు కట్టుకొని ఉండాలా అనే విధంగా ఇప్పుడు ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న కేతిరెడ్డి గారి మీద కేసు పెట్టారంటే, ఎందుకు కేసు పెట్టారంటే దురుసుగా వాహనం నడిపినందుకు, కారు మీ కారులో కారు మీద వ్యక్తిని కింద పడేసినందుకు. ఆ రోజు అందరూ వీడియో చూసే ఉంటారు, ఒకసారి చూడండి. చూడకపోతే ఆ పాపం అందరూ వెహికల్కి అడ్డం పడి వెహికల్ మీదకి ఎక్కి దాడి చేస్తుంటే ఒక వ్యక్తి వెహికల్ మీదకి ఎక్కాడు. ఎక్కితే కారుని మరి స్పీడ్గా పోనివరా వచ్చింది, వాళ్ళు దాడి చేస్తుంటే చూస్తుంటారు, పా స్పీడ్గా పోయినంత ఆ కారు మించి పడ్డాడు, దాని మీద కేసు పెట్టారు. అట్లా జరిగింది ధర్మవరంలో. ఇప్పుడు ఏకంగా కూటమి ప్రభుత్వమే ఉంది. సరేలే, అవతల పార్టీ మీదకి దాడి చేశారంటే అది ఒక లెక్క అనుకోవచ్చు, సరే తీసి. ఇప్పుడు ఏకంగా బీజేపీ ఎమ్మెల్యే సత్యరాజ్ కుమార్ మీదనే పరిటాల పరిటాల వర్గం ధర్నాకి దిగి ఏకంగా దాడికే ఉసిగొలిపారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి ధర్మవరంలో ఘర్షణలు, దారుణాలు పార్టీలకు అది పార్టీలకు సంబంధం లేకుండా సొంత కూటమి ప్రభుత్వంలోనే కుంపట్లాగా ఇటేమో పరిటాల, అటేమో సత్యరాజ్ కుమార్ బీజేపీ మధ్య ఘర్షణలు మొదలైనవి చెప్పుకోవచ్చు. మొత్తానికి ఏ స్థాయిలోకి వెళ్తాయో చూద్దాం. ధర్మవరమా ధర్మవరాన్ని ఏ స్థాయిలోకి తీసుకుపోతారో మనమందరం చూద్దాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో వాళ్ళకే పడడం లేదంటే ఇంకా అవతల పార్టీ వాళ్ళ మీదకి ఏ స్థాయిలో దూసుకుపడతారో ఒకసారి ఆలోచిద్దాం.